పూరి, వడ, చపాతి, బగారా వీటి కాంబినేషన్గా చికెన్ చాలా బాగుంటుందండి. మరి నేను ఎలా వండానో చూపిస్తానండి మీకు కూడా. హాయ్ అండి, ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను ఇక్కడ 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసి జల్లి గిన్నెలో వేసాను. నీరంతా పోయే వరకు ఈ జల్లి గిన్నెలోనే పెట్టి, నీరు పోయిన తర్వాత మరొక గిన్నెలోకి వేసి అందులో మనము ఎంత కారం తినగలుగుతామో అంత కారం వేయాలండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ కారం వేసాను. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు, పెరుగు, వెల్లుల్లి, పుదీనా వేసి ఈ ముక్కలకు పట్టే విధంగా ఈ మసాలా మొత్తం కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలండి, అప్పుడే ముక్కలకి మసాలా అనేది పడుతుంది. ఇలా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకోవాలండి. ఇందులో 1.5 వరకు నూనెను పోయాలి. నేను ఇప్పుడు ఏ గంటతో నూనె పోస్తున్నానో ఆ గంటతో 1.5 పోసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత బగారాకు, జీలకర్ర, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేయాలి. తాలింపులో మంచిగా వేగాలండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేగితేనే మనకి కూర రుచి అనేది వస్తుంది. ఈ విధంగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో పసుపు కూడా వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మసాలా ఉంది కదండి చికెను, ఆ చికెన్ కూడా వేసి మగ్గించుకోవాలండి. మీరు వారానికి ఎన్నిసార్లు తెచ్చుకుంటారండి చికెన్ని? మా ఇంట్లో పూరి చేసినప్పుడల్లా చికెన్ కంపల్సరీగా ఉండాలి. చికెన్ ఈ విధంగా మగ్గించుకోవాలండి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా మగ్గుతున్న సమయంలోనే మనం సన్నగా తరిగిన టమాటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, పుదీనా వేసి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. టమాటా పచ్చిమిర్చి వేసాక కలపకుండా పక్కన పెట్టేసాము కదండి. ఇప్పుడు అవన్నీ కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత కూరకి సరిపడినంత వాటర్ పోసి ఉడికించుకోవాలండి. చికెన్ కర్రీ రెడీ అయ్యిందండి. ముక్క కొంచెం కూడా చిరగకుండా అలాగే ఉంది చూడండి. ఇలా వండుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమేనండి.